బాబాయి, ఏరా అబ్బాయి, బాబాయ్ ఇలా ఎలా ఆలోచిస్తారు?
ఓ చెప్తా విను.
ఒక వ్యక్తి సముద్ర తీరానికి దగ్గర ఒక సంచి దొరికింది. అయితే అందులో అన్ని బంకమట్టితో చేసిన మట్టి వంటలు ఉన్నాయి. ఆ సంచిని తీసుకుని సముద్రం తీరం వెంబడి నడవడం మొదలుపెట్టాడు. నడుస్తూ నడుస్తూ సంచిలోంచి ఒక్కొక్క మట్టి వంటను తీసి సముద్రంలోకి విసరడం మొదలుపెట్టాడు. అంతలో ఒక మట్టి వంట చేజారి కింద పడి పగిలిపోయింది. అందులోంచి మెరుస్తున్న ఒక రత్నం బయటపడింది. తను ఆ రత్నాన్ని చూసి ఆశ్చర్యానికి లోనై ఆ సంచిలోంచి మిగిలిన ఉండలన్నింటినీ పగలగొట్టడం మొదలుపెట్టాడు. అన్నింటిలోంచి లక్షలు విలువ చేసే మణులు ఉన్నాయి. అయ్యో, ఇప్పటికే చాలా మణులు సముద్రంలోకి విసిరేసానే, అవన్నీ ఉంటే కోటీశ్వరుని అయ్యేవాడిని అని అనుకున్నాడు. మనం కూడా దాదాపు కొన్ని కొన్నిసార్లు ఇలాగే ప్రవర్తిస్తాం. అది ఏ సముద్రమో కాకుండా ఉంటే బాగుండే, ఈ చెరువు కాలువ అయితే బాగుండేది, అందులోంచి దిగి కొన్నిలో కొన్ని అయినా సరే నేను తెచ్చుకునేవాడిని అని అనుకుంటాం. కొందరిని చూసి మనం ఇలా కూడా అపోహపడతాం. వాళ్ళ పై వస్త్రధారణ అలాంటివి చూసి ఆ వీడేంట్లే ఇలా ఉన్నాడు అని పట్టించుకోము. వాళ్ళలో ఎంతో ప్రతిభ అనేది దాగి ఉంటుంది. వాళ్ళైనా సరే, మనమైనా సరే, ఇంకొకరైనా సరే, మనం వాటి కోసం టైం అనేది కేటాయించి చూస్తే ఆ ప్రతిభ అనేది ప్రకాశవంతమైన మణిలాగా అద్భుతమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి ఇస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో లక్ అనేది వజ్రమే. అలాంటి వజ్రం అనేది ఏంటిదో తెలుసా? టైం. అలాంటి టైంని మనం వేస్ట్ చేసుకోకుండా, ఇప్పటి నుంచి పోయిన లక్ గురించి ఆలోచించకుండా, ఇప్పటి నుంచి మన కోసం ఉండే టైంని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుందాం.
చేజారిపోయిన దాని గురించి ఎంత ఆలోచించినా వృధా ప్రయాసే. చేతిలో ఉన్న దాని గురించి మాత్రమే ఆలోచిద్దాం.